తిరుప్పావై అనేది పరమ భక్త శిఖామణి గోదాదేవి రచించిన 30 పాశురాల ప్రబంధం. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ప్రబోధిస్తాయి. 17వ పాశురంలో గోపికలు తమకు వస్త్రాలు ఇచ్చి, భోజనాలు పెట్టి, మంచి తీర్థం సమకూర్చిన నందుడికి మేల్కొలుపు పాడతారు. ఆ సందర్భంలో స్త్రీలందరిలో పరమసుకుమారి అయిన యశోదకు, 3 అడుగుల్లో ముల్లోకాలు కొలిచిన కృష్ణుడికి, ఎడమకాలికి ఎర్రని గండపెండేరాన్ని ధరించిన బలరాముడికి మేల్కొలుపులు పాడతారు.
సొంపైన వసనము మాకొసగినావు, ఇంపైన భోజనము పెట్టించినావు, మధురోదకంబుతో దప్పి తీర్చావు. ఓ నందగోప ఆనందరూపా, మేలుకొనవయ్య మమ్మేలుకొనవయ్యా. చిగురు బోడులకెల్ల చిగురైన తండ్రి తల్లి యశోదమ్మ, మేలుకొనవమ్మ అంబరంబును చీల్చి ఎంతయో పెరిగి పరమపదమును దాటి విక్కరంచితివి. పదములతో ముల్లోకముల కొలచినట్టి మా చిన్ని కృష్ణయ్య మేలుకోవయ్యా. మేలుకొని మమ్ములను ఏలుకొనవయ్యా. ఎర్రని కాంతుల నేను చున్నట్టి గండ పెండే రమ్ముడా కాలమురయు బలరామదేవా, ఓ చండ ప్రతాప, మేలుకొని మమ్ములను ఏలుకొనవయ్యా.